విశాఖపట్నం రామమూర్తి పంతులుపేట ప్రతి ఏటా ఘనంగా జరుగుతున్న శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారి మహోత్సవములు. అమ్మవారిని కొలిచిన వారందరికీ కొంగు బంగారమై కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధికెక్కిన రామమూర్తి పంతులుపేట అమ్మవారి శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారు. ఈ జాతర మహోత్సవం 10/3/2025 తారీఖున తోలేలు మహోత్సవం అమ్మవారి ప్రతిమలు ఊరేగింపుతో గ్రామంలోకి తీసుకురాబడుతున్నది. 11/3/2025 తారీఖున శ్రీ పైడిమాంబ మహోత్సవం అమ్మవారి పండుగ ఘనంగా జరుపుకున్నారు. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని దర్శించుకుంటారని భవానీ భక్తులు, గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. Kandrevula Govindarao, G6 news CEO.
అందరికీ నమస్కారం. ఇక్కడ రామమూర్తి పంతులపేట కంచరపాలెం శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారు మీ అందరికీ తెలిసిందే. సో 10, 11వ తారీఖు తొలేలు పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరగబడుతుంది. అలాగే వచ్చే మంగళవారం మంగళవారం రోజు గొప్ప అన్నదానం జరగబడుతుంది. సో కావున భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరిస్తారని నాకు మనవి.
కరుణించే కల్పవల్లి శ్రీ రామమూర్తి పంతులపేట గ్రామదేవత అయినటువంటి పైడిమాంబ అమ్మవారి పండుగ 10వ తారీఖు నుంచి 11వ తారీఖు జరగబడును. తొలేలు పండుగ 10వ తారీఖు, 11 ప్రధాన పండుగ జరగబడును. కావున అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.